హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్ల తొలగింపు పనులు ప్రారంభమయ్యాయి. ముందుగా బోట్ల డైరెక్షన్ ని మార్చనున్నారు. ఆ తర్వాత భారీ క్రేన్ సాయంతో పడవలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ నెల 1వ తేదీన తెల్లవారుజామున పడవలు ఎగువ నుంచి వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను ఢీకొట్టాయి. దీంతో రెండు గేట్లకున్న కౌంటర్ వెయిట్లు ధ్వంసమయ్యాయి. ఒక బోటు బ్యారేజీ 69 ఖానా దగ్గర గేటును ఢీకొట్టడంతో బ్యారేజ్ గేట్లు డ్యామేజ్ అయ్యాయి. దీంతో కౌంటర్ వెయిట్లను అమరుస్తున్నారు. ప్రకాశం బ్యారేజీని ఢీకొట్టిన బోట్ల తొలగింపు ప్రక్రియ ప్రారంభమైంది. ముందుగా బోట్ల డైరెక్షన్ ని మార్చనున్నారు. ఆ తర్వాత భారీ క్రేన్ సాయంతో పడవలను తరలించే ప్రయత్నం చేస్తున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ లైవ్ లో అందించడానికి ప్రకాశం బ్యారేజీ దగ్గర నుంచి మా ప్రతినిధి రాము సిద్ధంగా ఉన్నారు. రాము,
అక్షయ, ఇప్పుడైతే మాత్రం ఇప్పటిదాకా కౌంటర్ వెయిట్లను అమర్చే పనిలో పడ్డారు ఇంజనీర్లు. అయితే అందులో ముందుగా కౌంటర్ బాక్స్ ని ఏర్పాటు చేసి అందులో ఐరన్ స్క్రాప్ ఫిల్లింగ్ చేశారు. ఇప్పుడు మనం చూడొచ్చు సిమెంట్ ని ఫిల్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నారు. సిమెంట్ మిక్సర్ ని అయితే ఇక్కడ తీసుకొచ్చారు. ఈ మిక్సర్ కనుక ఇందులో నుంచి డైరెక్ట్ గా అందులోకి అక్కడ ఏదైతే చిన్న హోల్ ని పెడతారో ఆ హోల్ లో ద్వారా కౌంటర్ బాక్స్ లోకి వెళ్తుంది. దీనిలో నుంచి తీసుకుని వెళ్ళి అంటే ఈ మిక్సర్ లో నుంచి సరాసరి ఆ హోల్లోకి వెళ్లేలాగా అయితే ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో అంటే మొత్తం ఇంజనీర్లు, బెకమ్ కంపెనీకి సంబంధించినటువంటి ఇంజనీర్లు, అలాగే ఇరిగేషన్ శాఖకి సంబంధించినటువంటి ఇంజనీర్లు అందరూ కూడా దగ్గర ఉండి మొత్తం పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. దీనికి సంబంధించి పూర్తి జాగ్రత్తలు అయితే తీసుకుంటున్నారు. ఇక్కడ మనతో పాటు
మీరు అడ్డం రాకుండా పని చేసుకోరండి.
సూపరింటెండింగ్ ఇంజనీర్ కృష్ణారావు గారు ఉన్నారు. సార్ చెప్పండి, అంటే ఈ ప్రయత్నం మొత్తం అంతా కూడా ఎంతసేపు పట్టే అవకాశం ఉంది? సిమెంట్ ఫిల్లింగ్ అంతా
ఒక గంట గంటన్నరలో అయిపోతుందండి.
గంట గంటన్నరలో అయిపోతుంది.
అవును,
అంటే 3 బాక్సులు గంటన్నరలో పూర్తి అయిపోతాయా లేకపోతే ఒక్కొక్కటి?
అంతే అంతే. మూడు బాక్సులు.
3 బాక్సులు.
అంటే ఎంత వెయిట్లు ఫిల్ చేస్తున్నారు సార్? ఎంత వెయిట్ ఫిల్లింగ్ అవుతుంది
3.5 టన్నులు,
ఒక్కొక్క దానిలో? 3.5 టన్నులు. అంటే టోటల్ గా ఓవరాల్ టోటల్ వెయిట్ ఎంత వస్తుంది?
17, 17.5 టన్నుల మధ్య వస్తుంది.
17, 17
17 టన్నులు మనకు పాతున్నది కూడా 17, 17.5 టన్నుల మధ్య ఉంది. అదే వెయిట్ వస్తుంది.
అదే వెయిట్ వస్తుంది సార్. అయితే ఇప్పుడు ఆ బోట్లను కూడా తొలగించేటందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. ఏ రకంగా ఉన్నాయి ప్రయత్నాలు? ఏ రకమైన ప్రయత్నాలు చేస్తున్నారు?
ఇంకా ఇప్పుడే డైవింగ్ టీం వచ్చింది. వాళ్ళ సూచనలు అనుసరించి అధికారులకు చెప్పి దాన్ని బట్టి మేము ప్రయత్నం మొదలు పెడతాం.
డైవింగ్ టీమ్తో చేస్తున్నారు. ఓకే, సో అది పరిస్థితి. డైవింగ్ టీమ్ని అయితే తీసుకొచ్చారు. ఆ డైవింగ్ టీమ్ని తీసుకొచ్చారు. ఆ డైవింగ్ టీం కూడా దగ్గరుండి ఆ బోట్లను తప్పించే ప్రయత్నం చేస్తున్నారు. మనం చూడొచ్చు, కాంక్రీట్ ని దానిలో నుంచి తీసుకొచ్చి ఈ విధంగా ఒక పైప్ ద్వారా, అంటే ఏదైతే ఓపెన్ పైప్ అంటాం దీన్ని, ఈ ఓపెన్ పైప్ ద్వారా కూడా కిందికి డైరెక్ట్ గా ఆ హోల్లోకి కాంక్రీట్ వెళ్లి పడేలాగా, అంటే ప్రతి దగ్గర కూడా ప్రతి 2 అడుగులకి ఒక హోల్ ని చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ హోల్ లోపలికి పెట్టడం ద్వారా అక్కడ ఒక ఫిల్లింగ్ అయితే కంప్లీట్ అవుతుంది. ఆ తర్వాత మరో 2 అడుగులకి, అంటే కంప్లీట్ గా ఎక్కడికక్కడ ఆ హోల్స్ ఫిల్ చేసుకుంటూ వెళ్ళడం ద్వారా ఈ కౌంటర్ వెయిట్ బాక్స్లు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా కాంక్రీట్ మిక్సర్ తో ఫిల్ చేసేటటువంటి పరిస్థితి అయితే ఉంది. కాంక్రీట్ మిక్సర్ తో ఫిల్ చేస్తారు. అయితే ఇంకొక పక్కన బోట్లను క్లియర్ చేయడానికి, అంటే ఏవైతే బోట్లు ఉన్నాయో ఆ బోట్లను క్లియర్ చేయడానికి కూడా మొత్తం ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. దానికి సంబంధించి ఆ బోట్లని తీసివేయడానికి మనం చూడొచ్చు, అతి పెద్ద క్రేన్లను కూడా తీసుకొచ్చారు. ఆ క్రేన్లను అలాగే డైవింగ్ టీమ్ అంటాం, అంటే ఎవరైతే నీళ్లలో దూకి ఆ పర్టికులర్ బోట్లను పట్టుకుని వాటి డైరెక్షన్ మార్చేటప్పుడు సహకరిస్తూ కింద కూడా బోట్లను అడ్జస్ట్ చేసేటందుకు ఉన్నటువంటి టీంను కూడా తీసుకొచ్చారు. ఆ డైవింగ్ టీం కూడా వచ్చారు. అలాగే ఇక్కడ ఏదైతే ఈ క్రేన్ ఉందో ఆ క్రేన్ కూడా తీసుకొచ్చి ఆ క్రేన్ తో పైనుంచి లిఫ్ట్ చేసి చూడొచ్చు మనం, ఆ తగులుకున్న బోట్లు ఇప్పటికే ఒక సైడ్కి ఒరిగిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఆ ఒరిగిపోయినటువంటి బోట్లను కూడా ఒక డైరెక్షన్ మార్చి, అంటే ఇప్పుడు ప్రవాహ వేగం ఎటువైపు ఉందో అటువైపుకి మార్చడం ద్వారా వాటిని తిరిగి మళ్ళీ ఇంకొక వైపుకు పల్టీ కొట్టకుండా మార్చుకుని ఆ తర్వాత ఇంత పెద్ద క్రేన్ ద్వారా, ఇక్కడ మనం చూస్తున్న పెద్ద క్రేన్ ద్వారా వాటిని టై చేసి, ఆ టై చేసిన తర్వాత అంటే చూడొచ్చు ఎంత పెద్ద పెద్ద ఇనప ఐరన్ వైర్లు తీసుకొచ్చారు. ఆ ఐరన్ వైర్ల ద్వారా వాటిని టై చేసి, ఆ టై చేసిన ద్వారా మొత్తం వాటిని డైరెక్షన్ మార్చి అప్పుడు వాటిని చేంజ్ ఓవర్ చేసేటందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఏదైనా మొత్తానికైతే ప్రకాశం బ్యారేజీ వద్ద జరిగిన డ్యామేజ్ ని పూర్తి స్థాయిలో క్లియర్ చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇది మొత్తం కూడా 1-2 రోజుల్లో కంప్లీట్ గా ఇది మొత్తం క్లియర్ అయ్యేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ రోజు అయితే కాంక్రీట్ ఫిల్లింగ్ కంప్లీట్ అయిపోతుంది. తర్వాత బోట్లను క్లియర్ చేసేటటువంటి పరిస్థితి కూడా పూర్తిగా అయిపోయేటటువంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. అక్షయ.
ఓకే రాము.